కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట.
DJ Kumar.
సుడిగుండానికి ఎదురెళ్ళేటి గుండె కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు. గగనారంగం దుక్కిందే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు. మా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు.
AICC All India Congress Party పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజ్యాంగం ద్వారా మన రాష్ట్ర ప్రజలకు దక్కాల్సిన సమాన హక్కులు అభివృద్ధి ఫలాలలో కావచ్చు, సంక్షేమ ఫలాలలో కావచ్చు, అందరికీ సమానమైన వాటా రావాలనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగం ద్వారా మనకు కల్పించబడిన ప్రజాస్వామ్యయుతంగా ఏదైతే మనకు సంక్షేమ పథకాలు అందాలనో ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని కట్కూరు గ్రామ ప్రజలమైన మేము ప్రమాణం చేస్తున్నాము. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో మళ్ళా దొంగ దొంగ అన్నట్టు పరిపాలనకు అడ్డం వస్తా ఉన్న తరుణంలో ఏదైతే పార్లమెంటు సాక్షిగా బీజేపీ నాయకులు అమిత్ షా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రాజ్యాంగాన్ని మారిస్తే బాగుంటుంది అంటే దాని అర్థం ఏంటంటే ఉన్నోడు ఇంకా ఉన్నతంగానే ఎదగాలి, లేనోడు ఇంకా గరీబ్లాగానే ఉండిపోవాలని ఒక కుత్సితమైన ఆలోచనతో ఈరోజు వాళ్ళ కేంద్ర పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఏదో తెల్లారితే ఎలక్షన్లు లేవు, ఎలక్షన్ల కోసం మేమంతా ఓటు అడగడానికి వచ్చినాం కాదు. ఏదైతే గతంలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక రకంగా సంక్షేమ పథకాన్ని అందించిన సందర్భం ఉండే. ఇప్పుడు గతంలో 10 సంవత్సరాలు ఈ ప్రాంతం నుండి ఎమ్మెల్యే గెలిచిన కేటీ రామారావు.